హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K N C. So ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారుగా అటుకులు. అటుకులతో చక్కగా కట్లెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా సింపుల్గా ఇలా కట్లెట్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్ అటుకులను తీసుకుని వీటిని ఒక పది నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో మనకు అటుకులు ఈ విధంగా నానిపోతాయి అన్నమాట. ఈ ఇప్పుడు ఈ అటుకుల్లో ఏమన్నా ఎక్స్ట్రాగా వాటర్ ఉంటే వాటిని పిండేసుకొని అటుకులు మాత్రమే ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న అటుకుల్లోకి ఒక త్రీ టీ స్పూన్స్ గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి బదులు శనగపిండి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఏది యూజ్ చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకోవాలన్నమాట. ఇవి చాలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఆనియన్స్ రెండు అలాగే క్యారెట్ రెండు తీసుకున్నాను ఈ పిండికి. ఇంకా పచ్చిమిర్చి అయితే మనకి స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలి, వేరే కారం ఏమి వేయం కాబట్టి ఇవి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత పిండి అంతా కూడా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేసుకున్న అవసరం లేదు. ఆల్రెడీ అటుకులు నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి అవి తడిగానే ఉంటాయి కదా. సో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఈ విధంగా ఒత్తుకుంటూ కలుపుకుంటే మనకి కట్లెట్ చేసుకున్నప్పుడు అది విడిపోకుండా చక్కగా బైండ్ అయి ఉంటుంది అనమాట ఈ విధంగా. సో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా కట్లెట్స్ మాదిరి ఒత్తుకోవాలన్నమాట. ఏ సైజ్ అయినా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి ఫ్రై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై చేయం కాబట్టి కొంచెం ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కట్లెట్స్ని దీంట్లోకి పెట్టుకుని చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అవసరమైతే దీనిపైన మూత పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వెంటనే కలిపేయకుండా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కన కా తిప్పుకుంటే అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది మనం అటుకులతో చేస్తున్నాం కాబట్టి చాలా డెలికేటెడ్గా అనిపిస్తాయి, మెత్తగా అనిపిస్తాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులు కూడా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వీటిని తీసేసుకోవాలి.
అవి తీసేసుకున్న తర్వాత మిగతావి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి రెండు వైపులు కూడా మంచిగా కుక్ అవుతాయి ఈ కట్లెట్స్. పైన చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా మార్చుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయి ఇంక ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల కట్లెట్ ఎలా చేసుకోవాలో. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మనకి ఇలా చల్లటి వాతావరణం ఉన్నప్పుడు స్నాక్స్ తినాలనిపించినప్పుడు బయట నుంచి కాకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఉన్న వాటితో చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వేడి వేడిగా తినొచ్చు చక్కగా. టమాటా సాస్ వేసేసుకొని తింటే సూపర్ ఉంటాయి అన్నమాట. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ అటుకుల కట్లెట్స్ చాలా బాగున్నాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి కట్లెట్స్. నచ్చితే డెఫినెట్గా అయితే ట్రై చేయండి friends, tasty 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 cutlets. So మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.